నువ్వు కొట్టిన బంతి నాద వద్ద రాలేదురా.
సెట్టింగ్ సార్ మా మీ ఫోటోగ్రాఫర్ ఎందుకు
ఎక్కడ వాయనో ఎరకబట్టి దొరకబట్టుకొని వస్తానని చెప్పి రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కారు మూడు గడియ లోపల వస్తానన్నాడు. పోతప్పుడు ఎండి ఏడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు మల్లన్న చేతిలో పెట్టి వీరభద్రుడు వెళ్ళిపోయినాడే. అద్దాన పడుగు లోపల బంతి జాడల వీరభద్రుడు తిరగంగా తిరగంగా భ్రమణకంచి పట్నం ఉన్నది. భ్రమణకంచి పట్నమేల బాల భద్రకాళి దేవుని కళ్ళవారు చూసిండు. మాటలు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసిన సప్పట్లు బాల భద్రకాళి దేవి మోహం లోపల పడిపోయిండు వీరభద్రుడైనా. భద్రకాళి దేవుని లగ్గమాడి సుఖోపయంగా ఉండగా అద్దాన పడుగు లోపల మల్లయ్యా మల్లయ్యా ఒంటివాడు మల్లన్న జూదమాడుతున్నాడు మల్లయ్యా. ఒంటివాడు మల్లన్న జూదమాడుతూ ఉండగా రెండు గండా వేరుండ పక్షులు ఏర వచ్చినాయి.
సొల్లెట్ నాగేష్.
ఓరి భగవంతుడు మల్లన్న,
ఏమైతే
పెళ్లి కాని అష్టభయవాడ ఉన్నావు, లింగం లేని మొండివాడ ఉన్నావు, భార్య లేని అష్టభయవాడ ఉన్నావు భగవంతుడు మల్లయ్యా.
ఎత్తకు వద్దు శివనాథన్ మాకు
పెళ్లి కాని అష్టభయవాడు ముగ్గుట్ల పోయి ముచ్చటారు రాదు, నలుగుట్ల పోయి నవ్వరాదు, పది మందిలో కూర్చొని పంచాయతీ తెంపరాదు బాలవీరుడా.
పోరా పచ్చనా పచ్చ
ఒక్కడాడితే ఓటం గెలిపి ఏమి తెలుస్తున్నది, ఇద్దరు ఆడాల ఓటం గెలిపి తెలవాల బాలవీరుడా.
రంగనా పచ్చ సాంచి ఉంది చూడు, పచ్చ సాంచి ఉంది,
పెళ్లి కాని బాలవీరుడు కనుకనే సవా లక్ష గొర్రె మందిని కాసిన కట్టె గొర్రె కట్టబోదు, ఈయన గొర్రె ఈయన పోదు, ఆ మంద ఇప్తు వందబోదు బాలవీరుడా.
పచ్చ సాంచి ఉంది. కరమా కర్మ నాపురి నాపలే కర్మ సాయి అసలు నాపలే.
ఈడుతోటి జోడుగూడి ప్రేమతోటి పెళ్లి చేసుకున్నాక జూదమానవన వర్కల భగవంతుడు మల్లన్న నా జోలికి పక్షులకెందుకు, నా వార్తకి పక్షులకెందుకు అని చెప్పి తన తోడ పుట్టింది వరగ ముసూలం పట్టుకొని భగవంతుడు మల్లన్న గండవేరి పక్షులంబడి పడ్డాడు దేవుడు మల్లన్న. పక్షులంబడి పడ్డాడు దేవుడు మల్లన్న. చిన్నవాడు దేవుడు దేవుడు మల్లన్న, శ్రీశైలవాసుడు రామన్న రామ.
శ్రీశైలవాసుడు రామ రామ
నా జోలికి పక్షులకెందుకు, నా వార్తకి పక్షులకెందుకు అని చెప్పి వరగ ముసూలం పట్టుకొని గండవేరున్న పక్షులంబడి పడ్డాడు మల్లయ్యా. మీదంగా పక్షులు వెళ్ళిపోతాయమ్మా, కిందంగా దేవుడు దేవుడు వాయేనా.
దేవుడు దేవుడు
అద్దన పడుగు లోపల పోతా ఉండంగా పక్షులు మటన్ మాయమై ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయినప్పుడు శంకరుడు దేవ జంగమయ్యతోటి మొరపెట్టుకున్నప్పుడు శంకరుడు దేవజంగమయ్య మల్లన్న వచ్చేటి తొవ్వ లోపల కలమూడు తొవ్వాలు తొవ్వలు వేసేరా,
కలమూడు తవ్వాలు తవ్వలేసేనా,
కలమూడు తొవ్వాలు తొవ్వలు వేసిండే.
కలమూడు తవ్వాలు తవ్వలేసేనా.
కలమూడు తొవ్వల కాడుకొచ్చిండు భగవంతుడు మల్లన్న. తల్లి పాట తెలియదా, పిల్ల పాట తెలియదా, తండ్రి పాట తెలియదాయే. ఆనకత్తర్ల భోగ చెక్క ఇరికిన సందమాయనమ్మో అమ్మా. నీ నాగళ్ళకెళ్ళి పొగళ్ళ కొస్త పొగళ్ళ పోసమ్మ దోసుకున్నట్టు ఆయన అంటాడు మల్లయ్య. దేవుడు కలముడుతో వల్ల కాడ మల్లయ్యో
మల్లయ్య
తల్లి పాట తెలియదాయే భగవంతుడే,
భగవంతుడే
పిల్ల పాట తెలియదాయే మల్లయ్యకు, పిల్ల పాట తెలియదాయే ఓ దేవుడా.
ఓ దేవుడా,
నేను ఏతవో పొంటి పోదు అమ్మలారో, ఏతవో పొంటి పోదు అమ్మలారా.
ఏదో వంటవోదు అమ్మలారా,
ముందల పోతే బాయిగా నాకాయనా, వెనక పోతే చెరువుగా నాకాయనా.
నాకాయనా, నాకాయనా,
ఏతవ పొంటి పోదు ఓ దేవుడో,
ఏదో ఒకటి ఓ దేవుడు,
ఓ నాయన జంగమా జంగమయ్యా,
నాయనా
ఇచ్చి మర్చిపోయినావా మా నాయనో, గుడిగుండాలుగాను జంగమయ్యా.
పోయినావా మా నాయనా, కొడుకున్నాడు జంగమయ్యా,
అపరపోకి వల్గ నీరా ఓ జంగమో, ఎడమ పాదుకునుడు తండ్రి మా నాయన,
తండ్రి మా నాయన,
ఏనుగాలు దొక్క నీరా జంగమయ్యో,
జంగమయ్యో,
కుడిపాదుకునులు రా మా నాయన,
కొడుకురా మా నాయన,
గుర్రాలు దొక్క నీరా జంగమయ్యో,
గుర్రాలు దొక్కనీరా జంగమయ్యో,
ఓయన్న వీరభద్ర వీరభద్రుడా,
ఓయన్న వీరభద్ర వీరభద్రుడా,
బంతి జాడల్ల పోయి నా ఎన్ననే,
నాయన్ననే,
ఏ పాము గడిచినది నా ఎన్నో,
ఏ బామ గడిచినాది నాయన్న,
ఏ పూలు మింగినది నా ఎన్నా,
ఏ మూలి మించినాది నాయన్న,
ఏ పాము గడిచినది నా ఎన్ననే.
ఏ బామ గడిచినాది నాయన్ననే,
ఇక పాలివాడు పగవాడు ఎవడు కలిగినాడు,
వాడు వాడు ఎవరు
పానంగిట్ల తీసిన నాయన్న.
ప్రాణముల తీసిన నాయన్న,
ఇక ఎంబయ్య మాడ భూమి పోయిన గాని ఎన్నుగాన రాదురా ఓ దేవుడా.
ఎందయ్య వాడు భూమి పోయినా గాని ఎన్నుగాను రాదురా ఓ దేవుడా,
ఇక తొంభయ్య మాడ భూమి పోయిన గాని తోడబుట్టిన తోడు కూడా కానరాదే.
భూమి పోయినా గాని తోడబుట్ట తోడు కూడా
అద్దాన పడవి లోపల భగవంతుడు మల్లన్న కలకల కన్నీరు తీసుకుంటూ ఒలవల మల్లన్న వలపోసుకుంటూ ఉండగా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మట్టు మంగళవారం నాడు పుట్టు బుధవారం నాడు జమదగ్ని పూజలకు వెళ్ళిపోతున్నాను, గంగా స్థానానికి పోతున్నానని చెప్పి రేణుకా ఎల్లమ్మ పుల్ల గుర్రం ఎక్కి పూల చేతిని పట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అద్దాన పడవిలా వస్తా ఉన్నదమ్మా. అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ
అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ
అద్దాన పడవిలా వస్తా ఉన్నదమ్మా.
అద్దాల పడివేలా వస్త ఉన్నదమ్మా.
అద్దాన పడవి లోపల వస్తా ఉండంగా గుండు మీద ఉన్నాడు గురుడు మల్లన్న కళ్ళవారు చూసిండు. దండున్నంత మటన్ మాయం చేసినాడు, వెనకల దండు వెనకల మాయం చేసిండు, ముందల దండును ముందల మాయం చేసిండు మల్లయ్య. అలనాడు భగవంతుడు మల్లన్న అక్కడ అని తెలియక నరాని మాటలు అన్నాడు, తమ్ముడు అని తెలియక నరాని మాటలు రేణుక ఎల్లమ్మన్నది. తమ్ముడా మల్లయ్య, నేను మంది మరబలం ఎవరు కాదు తమ్ముడా మల్లయ్యో. అయ్యో రా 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 తమ్ముడా, రా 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 తమ్ముడా, తమ్ముడా మల్లయ్యరా, కొట్టేటినే గాలిలా, పెట్టేటినే గాలిలా, కొట్టేటి ఎండల్లరా, ఎక్కడ పోతా ఉన్నవు, ఏడికి పోతా ఉన్నవురా, వెంట మనిషి లేదురా, వెంట గుర్రం లేదు తమ్మి, ఒంటి వాడా ఉన్నవు, ఎక్కడ పోతా ఉన్నవురా, నీకొచ్చిన బాధలు కాయలు కొట్టిన మామిడోలే వాడా చిన్న పోయినవు, తెంపిన మల్లోలేరా, చాలా తప్పినావు, ఎక్కడ పోతా ఉన్నవు, ఏడికి పోతా ఉన్నవురా, దాయి దాయి తమ్ముడా, నీకంటేనే ఎక్కువ నాకు ఎవ్వరున్నారు, నాకంటేనే ఎక్కువ నీకు ఎవ్వరున్నారురా తమ్ముడా మల్లయ్య.
ఫేస్బుక్ లైవ్ పెట్టినావు ఏంది? ఫేస్బుక్ లైవ్ పెట్టినావు.
అద్దాన పడుగు లోపల ఒంటి ఒక్కను అని ఏమి చేస్తావు నువ్వు తమ్ముడా మల్లయ్యా? నీకు ఏమి బాధ కలిగింది, ఏమి సాపద కలిగింది అనవరకల్లా భగవంతుడు మల్లన్న కళ్ళవారు చూసిండు. అక్క రేణుక ఎల్ల మిత్ర బంతులాటలాడగా నేను కొట్టిన బంతి వెళ్ళిపోయినాది, బంతిని దోలాడుకొని అన్నపోయిన రెండు గంట వేరు పక్షులు ఏరవచ్చు పెళ్లి అని భయవాడు అన్నందుకు పక్షుల ప్రాణం తీదామని చెప్పి అద్దాన పడుగు లోపల నేను రాంగ అక్క రేణుక ఎల్లమ్మ కలముడు తోవల కాడ కాటుబడి కూర్చున్నాను అన్నాడు మల్లయ్య. తమ్ముడా మల్లయ్య, పక్షులన్నమాట ఒక్కనాటి తప్పుగా పోదు తమ్ముడా మల్లయ్య.
ఈడుతోటి జోడు కూడా అలా ప్రేమతోటి పెళ్లి చేసుకోవాలి. గడుకుడికి లగ్గం గంధర్వ వైభవం మాటలని అన్న వీరభద్రుడు ఎలా ఓ ఇంటి వాడయ్యిండు. నువ్వు ఇడుతేరి ఇంటి లోపల ఉన్నావు, గడతేరి గడప లోపల ఉన్నావు, పెళ్లికి నువ్వు పెంపై ఉన్నావు తమ్ముడా మల్లయ్యా. ఇలా తండ్రి కొడుకు పెద్ద పెరిగి పెద్దవాడైతే తండ్రి ఎద మీద బరువన్నారు అటువంటి తమ్ముడా మల్లయ్యా. ఈడుతోటి జోడు కూడి ప్రేమతోటి పెళ్లి చేసుకోమంటుంది రేణుక ఎల్లమ్మ. భగవంతుడు మల్లన్న కళ్ళవారు చూసి ఏమంటున్నాడు, అక్క ఎవరు చూడు పెళ్ళి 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 కానీ ఎవరు ముందర నడిచే పిల్లని చూపిస్తూ లేడు, పెళ్లి చేస్తలేడు, మాట్లాడుతోలేడు, కట్నం మాట్లాడుతోలేడు.
ఓ తమ్మి, ఆ పెళ్లి చేస్తాను లేరంట. ఇవాళ రేపు అట్నే అయింది బిడ్డ. ఏం చేస్తాడు పిల్లగా?
మరి వాళ్ళు మాట్లాడుకోరు ఇక ముంగడ వాడు మాట్లాడుతలేరు.
ఆ ముందల వాడు చేస్తలేడు.
నేను చెప్తూనే ఉన్నా, వద్దురా వద్దురా అయితే నాలుగు బుక్కులు ఇచ్చి చదువుకోరా, మంచిగా ఇంతేమన్నా వ్యాపారము ఉద్యోగం చేసుకోరా అంటే ఈ పే ఈ వ్యాపారం ఈ వ్యాపారం ఈ చదివే చదువు అని డోలు పడుతుంది.
ఇప్పుడు ఇగో ఇప్పుడంటే ఇప్పుడంటే లవ్ మ్యారేజ్లు అవుతున్నాయి.
ఈ డోలు పడితే ఇప్పుడు డోలు కొడుతానికి ఎవర్రా పిల్లల్ని ఇస్తాడు మరి?
అవుగానే నువ్వే ముందలు తిరిగి వేయాలి ఇక.
అంతేనా?
తమ్ముడా మల్లయ్య, నీ యొక్క లగ్గానికి నేను ముందర నీ వాళ్ళు బట్టి అడవిలో నేనున్న తమ్ముడా మల్లయ్య. నేను నీకు పిల్లని చూసరాని చెప్పి ఎలనారు వారి చేతి లోపల అంజనాలు కొట్టవరకు లేడీకి దగ్గర కాదని కంచివేరి పట్నం, కంచివేరి పట్నం మీద వరదరాజు వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. వాళ్ళు అన్న కొడుకులు ఏడు మంది బల్య వాళ్ళు, బల్య వాళ్ళ తోడ పుట్టింది బాలా ప్రౌరమ్మ. ఈడ తెరి ఇంటి లోపల ఉన్నది, ఇక్కడ తెరి గా పిల్ల కడప లోపల ఉన్నది తమ్ముడా. పెళ్లికి గా పిల్ల పెంపై ఉన్నది తమ్ముడా. మళ్ళా ఏడరాని బల్యోలను ఆడిచి ఓడరాని బల్యోలను ఓడిచి ఓడి ఎత్తులు ఓలెబెట్టి భారీగా పందం ఓడగావ జూతంబు మీద బల్యుల పిల్ల బాలా ప్రౌరమ్మదేవిని గెలుచుకొని శ్రీశైల భరతం బండ మీద నువ్వు లగ్గమాడవాలే నా తమ్ముడా, నువ్వు లగ్గమాడవాలే మల్లయ్యా. తమ్ముడా మల్లయ్య, నేను పిల్ల దొరక జాడ చెప్పిన కాబట్టి తల్లిదండ్రుల కంటే దైవం లేదు, అత్తవాళ్ళ కంటే ఆత్మలు లేరు, బాబమ్మడల కంటే బంధుత్వం లేదు తమ్ముడా మల్లయ్యా. తమ్ముడా మల్లయ్య, కొన్నేళ్ళు ఉన్న కోకరే కదా, నూరేళ్ళు ఉన్న నూల పట్టదని, పదేళ్ళు ఉన్న పసుపు కుంకుమదాన్నిరా. నీ యొక్క లగ్గానికి నాకేమైనా దీవనార్థి పెట్ట మన వరకు లక్కారైన కాయల్లమ్మ. శుక్రవారం నాడు తలమైలు ఉన్నాయి, శనివారం నాడు గంగ సనం వచ్చవారం అంబడల బతుకు గోవు కాందర్వ లగ్గమున్నది. శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకునైనాక నీ కార్యాల పెడంకాడికి ఏరే వచ్చి ఐదు బిందుల ధనం పోసి కొత్త గంప తీసుకొని వచ్చి పుట్ట లోపల బావ నిన్ను ఒక్క మాపు దాపురం చేసి మళ్ళా తేలారు ఓరంచు కోకలోడు వాళ్ళ బియ్యం తీసుకొని వచ్చి
ఇట్లా పట్టుకో రాక
ఏడు గొమ్ముల పోతూ ఏడంతరాల బోనం తీసుకొని వచ్చి పుట్ట కళ్యాణం వేసి ఉడకంగా ఉడవాల బియ్యం పోసి ఇంకా పెరిగిన పుట్ట మన తీసుకొని పోయి నాలుగు ముళ్ళ గద్దెలేసుకొని గద్దెల ముందల తెల్ల ఓళ్ళు రాసుకొని
బాబాయ్ నడు నేను వస్తాను.
తెల్ల ఓళ్ళ లోపల నాది లగ్గమన్నాడు. లగ్గమైపోయినాక నీ గద్దెక్కినాక నాది నాగ వెళ్ళి ఉన్నదక్క ఎల్లమ్మ, నాగ వెళ్ళి ఉన్నదక్క ఎల్లమ్మ, ముందు నీ పూజ అన్నాడు మల్లయ్యా, ముందు నీ పూజ తర్వాత నా లగ్గమన్నాడు మల్లన్న. అలనాడు భగవంతుడు మల్లన్న దీవనార్తి పెట్టినందుకు ఇలనాడు కన్నా కలియుగం అటువంటి ఎంజాల గ్రామం లోపల పుష్పర్వారి సంస్థానమందు బాబన్న గారు రాజేష్ ప్రక్కన కొమ్రక్క గారే
అక్క పేరే కొమరా గడి వాళ్ళ పెట్టాలి, అందరు పెట్టాలి.
ఆరు నెలల పుట్టట్లో పెరుగుతున్న.